నమో వెంకటేశాయ. ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుడు గురించి ఒక్కొక్కటి వింటుంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుందండి. నాకు తెలిసిన విషయాన్ని మీకు కూడా తెలియజేయాలి కదా, తెలియని వాళ్ళ కోసము ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అన్నమాచార్యుల వారు శ్రీనివాసుని ఈ విధంగా సంబోధిస్తారంట. తోమని పల్లెలవాడ వెంకటేశ్వరుడా వేడుకొందామా వేడుకొందామా అని చెప్పి. ఎందుకు అలా తోమని పల్లెలు అని అంటే, ఆ శ్రీనివాసుడు మహానుభావుడు అప్పుడు ఒట్టు పెట్టుకున్నారంటే ఇప్పటి వరకు కూడా అదే ఆనవాయితీగా వస్తుంది. ఆ ఒట్టు ఏంటో తెలుసా? నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఇలాగే వస్తారు అహంకారంతో, మేము అవిస్తాము ఇవిస్తాము అని అంటారు. నాకు అవన్నీ అక్కర్లేదు. ప్రతిరోజు పరమభక్తితో పరమ ప్రేమతో ఎవరైతే పెడతారో వాటిని నేను స్వీకరిస్తాను. కోట్ల కోట్ల ఆస్తులున్నా, ఇన్ని వేల కోట్లున్నా, ఇన్ని లక్షల మంది నా దర్శనానికి వచ్చినా నాకు మధ్యాహ్నం జరిగే నైవేద్యం మాత్రం ఆకులో కాదు, బంగారు కంచంలో కాదు, ఎందులోనూ పెట్టడానికి వీల్లేదు. ఏ రోజుకు ఆ రోజు కొత్త కుండ తెచ్చి పగలగొట్టి ఆ కుండ పెంకులో పెరుగన్నం ముద్ద పెడితే అదే తింటాను అని ప్రతిజ్ఞ చేశారంట. అందుకే తోమని పల్లెలవాడ వెంకటేశ్వరుడా వేడుకొందామా వేడుకొందామా అంటారు. ఆ శ్రీనివాసుడు మనం పరమభక్తితో గోవిందా అంటే చాలు పులకరించిపోతాడంటండి. నమో వెంకటేశాయ. మీకు వీడియో నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇసుకోండి. ప్రేమతో భక్తితో స్వామిని పూజించండి.